ఈ వింటా ఉండేవాళ్ళు, స్వామీజీ చూడండి ఎట్లా తిట్టుకుంటా ఉన్నారు వాళ్ళు, ఎట్లా స్వామీజీ మనం క్లాస్ చెప్పుకుండేది, ఆయన పోయి ఏదన్నా అందాం స్వామీజీ, నాయనా మీకొద్దు గమనం ఉండండి అని అంటే ఆయనకి ఇప్పుడు వినిపించేట్లుగా తిట్టినాడు. గమ్మున సైలెంట్గా ఉన్నారు కదా వీళ్ళు. ఎవరైనా తిడతా అంటే మనం సైలెంట్గా ఉన్నాం అనుకోండి, వాళ్ళకి ఏమనిపిస్తుంది, ఇంకా కొంచెం అదే మాట అన్నారు. వీనికి సిగ్గు మానము లజ్జ ఏమన్నా ఉందా? బాగా తిని బలిసి మమ్మల్ని అందరినీ నాశనం చేస్తున్నాడు, మా వాళ్ళందరినీ ఇట్లంతా తిప్పేసి మమ్మల్ని కూడా ఇట్లా రమ్మని చెప్తూ చేస్తున్నాడు, పనికిరానోడా ఇట్లంతా అన్నారు. స్వామీజీ మాకు కోపం వస్తుంది స్వామీజీ, మేము పోయి వాళ్ళని ఏమన్నా అంటాం స్వామీజీ. నాయనా వద్దు కూర్చోండి. ఇంకా ఇంకా వాళ్ళకు ఇంకా రెచ్చిపోయినారు. రెచ్చిపోయి ఆ స్వామి ఏదో పేరు ఉంది, ఆ పేరుని బట్టి ఆ పేరు బట్టి వీడు ఎందుకన్నా పుట్టినాడు నాయన, వీడు ఇట్లాంటి పనికిరాని వెదవు పుట్టినాడే అని ఆ పేరు పెట్టి తిట్టినారు. అప్పుడు వీళ్ళు అన్నారు, స్వామీజీ మీ పేరు పెట్టి తిడుతున్నారు స్వామీజీ అందంటే, నాయన గమ్మున ఉండండి, ఆ పేరు పెట్టి తిడితే ఈ ఈ పేరు కలిగిన వాళ్ళు ఇంకా ఎంతమంది ఉన్నారు, వేరే ఎవరో ఉంటారు, పాపం రోడ్డింటికి పోతా అంటే వాళ్ళని తిట్టుకొని ఉంటారు, మనకెందుకు అని అన్నారు. ఆ బయట ఉండే వాళ్ళు ఉండ్లా, రేయ్ బయట ఉండే వాళ్ళు ఎవరు లేర్రా, నీ పేరు కలిగి ఉండేవాడు నువ్వేరా ఉండేదేడా, నిన్నేరా తిడతా ఉండేది అని అన్నారు. చూడండి ఎట్లా ఉంటుంది, బయట ఉండే వాళ్ళని తిట్టట్లేదు, ఎందుకంటే వినిపించింది కదా వాడికి వినిపించింది. బయట ఉండే వాళ్ళని తిట్టట్లేదురా, నిన్నే ఆ పేరు నువ్వే ఉండేది, నిన్నే తిడుతా ఉన్నాం రా. వీళ్ళు అన్నారు, స్వామీజీ మిమ్మల్ని తిడుతున్నారు స్వామీజీ. నాన్న గమ్మునండి అందన్నాడు. వాళ్ళకి ఇంకా కోపం వచ్చేసి, వీనికి పేరు పెట్టి పిలిచి తిట్టినా కూడా సిగ్గు లేదు కదరా అని చెప్పి దగ్గరకు వచ్చేసి, రై నిన్నే తిడుతూ ఉండేది అని చెప్పి ఎదురుగా వచ్చి చెయ్యి పెట్టి చూపించి నిన్నే తిడుతూ ఉండేది అన్నారు. అంటే ఈయనన్నాడు, స్వామీజీ అన్నాడు, నన్నంటే ఎవరిని అన్నాడు. ఇది నిన్నంటే ఏందిరా అంటే, నేనంటే ఈడ శరీరం ఉంది ఆత్మ ఉంది అంది అన్నాడు. నేను తిడతా వాడికి అర్థం కాదు కదా, అర్థం కాదు కాబట్టి నేను శరీరాన్ని తిడుతా ఉండేది అంది అన్నాడు. ఈయనన్నాడు, శరీరం నేను కాదు అందని అన్నాడు. శరీరము నేను కాదు, అట్లయితే ఆత్మనే తిడుతా ఉండేది అని అన్నాడు. ఆత్మకు తిట్లు తగలవు అని అన్నాడు.
ఆత్మకు తిట్లు తగలవు, ఏమి తగలదు, దానికి వినిపించదు, దానికి వికారం కలగదు అని అన్నాడు. అదట్లుంటుంది ఆత్మ అందన్నాడు.
తెలుసుకోవడానికి తప్ప ఈ వస్త్రాలతో
అదట్లుంటుంది ఆత్మ అంటే కూర్చో, అదే చెప్తాను కూర్చో. చూసారా?
తిట్టిన దానికి స్వామీజీ చేసే మేలు, స్వామీజీ చేసే మేలు.
అందుకే సాధువులతో ఏమి పెట్టుకోవాలా, ఏం పెట్టుకున్నా సాధువులతో పెట్టుకోవాలా. సత్సంగం అంటే అదేగా, ఎలాగైనా సరే సాధువులతో పెట్టుకుంటే మన మనస్సు మారుతుంది, మనసు మారుతుంది. కాబట్టి శరీరము నేనా, సాధువులతో కలిసి శరీరం నేను కాదు అని చెప్తారు. అదే నువ్వు బయట ఉండే వాళ్ళతో కలిస్తే
శరీరమే నేను.
ఏం నేనా ఎందు ఆ వెంట్రుకలంతా ఇప్పుడు పెడుతున్నారే,
నాటుతారు.
దాన్ని చేసుకోకూడదు, ఎందుకు వెంట్రుకలు అట్లా అయిపోయిండాయే అంటారు. అంటారు అంటారా? విగ్గు కాదు, విగ్గు కాలాలు పోయినాయి.
ఇప్పుడు పోయి నాటుకుంటారు.
నాటేదే నాటుతారు. అనంతపురంలో ఉన్నారు చూడు,
ఇంట్లో
విత్తనాలు నాటినట్లు నారు నాటినట్లుగా నాటుతారు.
నాటుతారు.
అది అది మళ్ళీ కటింగ్ గిట్టింగ్ ఏమి ఉండదు, ఎప్పుడు అట్లాగే ఉంటుంది. నల్లగా కూడా ఉంటుంది అట్లాగే, అది మారేది కూడా ఏముండదు, తెల్లగా కూడా కాదు,
తలకి పూసుకునేది కాదు.
ఏం కాదు. అడ్రస్ కావాలంటే ఇస్తా.
ఏం చేస్తారు? నాటిండేది కాబట్టి సైజు వెంటనే నాటుతారు కదా, ఆ విధంగానే ఉంటుంది.
ఏం ఎఫెక్ట్ కాదు, కాకపోతే ఓపికగా ఉండాలి అంతే. కాబట్టి బయట పోతే శరీర భావన పెరుగుతుంది, ఇటుకొస్తే ఆత్మభావన పెరుగుతుంది. కాబట్టి అజం, నేను పుట్టినవాడనా? శరీరం పుట్టింది, శరీరం పుడుతుంది, శరీరం పెరుగుతుంది, శరీరం చనిపోతుంది. నేను పుట్టేవాడిని కాదు, చనిపోయేవాడిని కాదు. మరి ఆత్మస్వరూపం, ఆత్మస్వరూపము దేవుడు అవునా కదా? మరి దేవతలందరూ ఉన్నారు కదా, దేవతలు ఉన్నారు కదా అంటే తం దేవదేవం శ్లోకంలో మనం చూడండి, దేవదేవం అజం అచ్యుతం. ఇప్పుడు అచ్యుతం చెప్పుకున్నాం, అజం చెప్పుకున్నాం. ఇప్పుడు దేవదేవం, దేవదేవం, దేవా అంటే ఏమి? దేవానంటే మీకు ఇంతకు ముందు ఒకసారి చెప్పాను, దేవతలు గొప్పవాడెవరు? బ్రహ్మణ, విష్ణువా, మహేశ్వరుడా? అంటే నేను ఒకసారి చెప్పినాను, గుర్తుందా? ఎవరు గొప్పవారు? వేదంలో, యజుర్వేదంలో, ఋగ్వేదం, ఋగ్వేదంలో రుక్కులుంటాయి, యజుర్వేదంలో యజస్సులుంటాయి. యజ్ఞం చేసేదానికంతా యజుర్వేదం. యజుర్వేదంలో ఉండే మంత్రాలతో యజ్ఞాలు చేస్తారు. దేవతార్చన, యజ్ఞంలో దేవతలను ఆరాధిస్తారు కదా, దేవతలను ఆరాధించేటువంటి దాంట్లో ఇంద్రుడు అందరికంటే గొప్పవాడు, ఇంద్రుడు. ఇప్పుడు దేవా, దేవా అంటే దివ్యమైనది, దివ్యమైనది, దివ్యమును, దివ్యం అంటే ప్రకాశించుట, ప్రకాశించుట అంటే దేవతలంతా ఎట్లుంటారు? ప్రకాశిస్తూ ఉంటారు. దేవతలు ప్రకాశిస్తారు. అందుకే కదా సినిమా దీంట్లో చూడండి, వెనకాల ఇంత చక్రం ఒకటేసి వెలుగున్నట్లుగా వేసి ఆ దేవుడు ఉంటే అక్కడ ఒక వెలుగులాగా వేస్తారు. వేస్తారా? చుట్టూ కూడా ఓ ప్రకాశం. ప్రకాశం ఎక్కడుంటే అది దేవుడు. ఏమండి, ప్రకాశం ఎక్కడుంటే అక్కడ దేవుడు. ఇప్పుడు ఇదంతా ప్రకాశం అని మీకు ఎట్లా తెలుస్తూ ఉంది? ఇది ప్రకాశమే కదా. ఈ ఈ ప్రకాశం అని నీకెట్లా తెలుస్తుంది? నువ్వు ఎట్లా గుర్తించినావు?
వెలుగుగా ఉండేది కనిపిస్తుంది కాబట్టి ప్రకాశం.
కన్నులతో చూసినావు కదా, కన్నులతో చూసి కదా ఈ వెలుగంతా తెలుస్తుంది నీకు. అంటే ఇప్పుడు ఈ వెలుగును చూపించింది ఎవరు? కన్నులు. అంటే కన్నులు దివ్యమైనవి, కన్నులు దివ్యమైనవి. అర్థమవుతుందా? ఇప్పుడు ఈ బయట ఉండే వెలుగు గొప్పదా, కన్నులు గొప్పవా? కన్నులు గొప్పవి. అంటే కన్నులు గొప్పవా, కన్నులో ఉండే ఆ సామర్థ్యము గొప్పదా? కన్నులో ఉండే సామర్థ్యం, కన్నులో ఉండే సామర్థ్యం శ్రోత్రేంద్రియము. శ్రోత్రేంద్రియం ఉందే అది దివ్యమైనది, అందుకు దాన్ని దేవా అని అంటారు.
అర్థమవుతుందా? ఇప్పుడు దేవతలు, ఇప్పుడు చూడండి, కన్నులు, చెవులు, ముక్కులు, నాలుక, చర్మం, ఇవంతా దేవతలు. దేవతలు ఎక్కడున్నారు ఇప్పుడు? ఇవే దేవతలు. దేవతలు ఎక్కడే ఉండరు. మనమేమనుకుంటున్నాం? దేవతలు ఎక్కడో ఉండామనుకుంటున్నారు. దేవతలు ఎక్కడే ఆడున్నారు? దేవతలు ఎక్కడో లేరు, ఇక్కడే ఉన్నారు. వీళ్ళే దేవతలు. అందరికీ ఉన్నారు లేదా? దేవతలు చూడండి ఎన్ని రూపాలుగా ఉన్నారు. ఇప్పుడు దేవతలను నువ్వు పూజ చేయుట, దేవతలను పూజ చేయాలంటే ఎత్తుకొని పోయి, ఇప్పుడు కండ్లకు పూజ చేయాలని అనుకో, కండ్లకు పూజ చేయాలంటే పోయి కండ్లకు పోయి పసుపు కుంకుమ పెడతారా? కండ్లకు పూజ చేయాలంటే ఏం చేయాలా?
ఆ ఆ రూపంలో ధ్యానం
ధ్యానం చేసేది కాదు ఇక్కడ. కండ్లకు పూజ చేయుటంటే కండ్లకు మంచిగా కనిపించు, కండ్లకు వాళ్ళకు రూపం కదా, సౌమ్యంగా ఉండేటట్లుగా కనిపించు, అందరినీ సౌమ్యంగా ఉండేటట్లుగా చెయ్యి, అది కండ్లకు మంచి కలిగించు. చెవులకి మంచి శబ్దమును వినిపించు.
శబ్ద ఉచ్చారణ.
మంచి శబ్దాన్ని వినిపించాలంటే వాచక తపస్సు, వాచక తపస్సు అది. నోటితో మాట్లాడేది ఇతరులకు అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితం చేయత్ స్వాధ్యాయాభ్యసనం చేయవ వాన్మయం తప ఉచ్యతే. నోటి చేత చేసే తపస్సు అది. వేరే చెవులకు బాగా వినిపిస్తుందిగా మంచి మాటలు, ఇతరులకు సున్నితంగా అర్థమయ్యేటట్లుగా బాగా చెప్పాలి. వాళ్ళకి తెలియదు పాపము, తెలియదు కాబట్టి వాళ్ళు అలాగే ఉంటారు, అలాగే ఉంటారు. మనము తెలుసుకునే దానికి ఓపికగా చెప్పాలి. అర్థమవుతుందా? ఇది ఇప్పుడు దేవత, సరేనా? దేవతలు ఎంతమంది? ముప్పై మూడు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు అవునా? ముప్పై మూడు కోట్లంటే ఇప్పుడు మీరు బ్రహ్మదేవునికి పగలు,
కొన్ని యుగాలు
నాలుగు యుగాలు
సహస్రయుగ పర్యంతం అహర్యద్ బ్రహ్మణో విదుహు అని అన్నారు కదా. కలియుగము, ద్వాపరయుగము,
త్రేతాయుగం.
త్రేతాయుగము, కృతయుగము, నాలుగు యుగాలు కలిస్తే అది మహాయుగం. అట్లాంటి మహాయుగాలు వెయ్యి అయితే బ్రహ్మదేవునికి ఒక పగలు. చూడండి ఎంత ఉందో, అంత అంత ఉంది కదా. అప్పుడు అప్పుడు ఈయన ఆయన నూరేండ్లు బతకాలంటే ఎంతకాలం ఉంటుంది, ఎంత టైం చెప్పండి? శాస్త్రం ఏం చేస్తుందంటే, ఇప్పుడు రామచంద్రుల వారు ఎన్ని సంవత్సరాలు పరిపాలించినాడు, రాజ్యాన్ని వెళ్ళినాడు?
తొమ్మిది వందల సంవత్సరాలు, తొమ్మిది వందల మనం చెప్పాక జ్ఞానం తొమ్మిది వందల సంవత్సరాలు, తొమ్మిది వందల సంవత్సరాలు.
ఆ? పదకొండు వేల సంవత్సరాలు. అరవై వేల సంవత్సరాలు దశరథ మహారాజు. ఇప్పుడు అరవై వేల సంవత్సరాలు ఎవడిన బతుకుతాడా? పోనీ పదివేల సంవత్సరాలు ఎవడిన బతుకుతాడా?
అప్పుడు లక్ష సంవత్సరాలు ఉంది సార్ ఆయుష్.
ఎవడు చెప్పినాడు?
ఇచ్చిన పుస్తకంలో ఉంది, ఏమో చూస్తాను.
ఇప్పుడు
ఆ యుగంలో లక్ష సంవత్సరాలు.
ప్రహ్లాదుడు, ప్రహ్లాదుని చరిత్ర ఉంది కదా. ప్రహ్లాదుడు ఏం చెప్పినాడు? మానవుని ఆయుష్కాలం ఎంతని చెప్పినాడు ప్రహ్లాదుడు? చదివినావా?
ఒక గుర్తుంది.
నూరు సంవత్సరాల ఆయుష్కాలం అని చెప్పినాడు ప్రహ్లాదుడు.
ఇప్పుడు వయసు నూరు సంవత్సరాలు ఉంది. దాని నుంచి ఇరవై అడుగులు చేస్తుంది, ఇరవై అడుగులు
అయ్యా చెప్తారు, ఇప్పుడు చెప్పిందంతా కరెక్టా? అది నేను చెప్తా ఉండేది. దాన్ని ఏం చేస్తారంటే వాళ్ళు ఒక లెక్క కట్టి చెప్తారు. ఇప్పుడు రామచంద్రుల వారు పదివేల సంవత్సరములు రాజ్యాన్ని వెళ్ళినాడు అంటే అప్పుడు వీళ్ళందరూ అప్పుడు బిడ్డలు పుట్టి ఎంతమంది బిడ్డలు పుట్టాలి చెప్పండి ఒకనొకనికి? నేను అందుకే మొదట్లోనే మొదలు పెట్టినప్పుడే చెప్పిన, నువ్వు పదివేల సంవత్సరం నువ్వు వెయ్యి సంవత్సరాలు బతికితే నీకెంతమంది బిడ్డలు పుడతారు?
వాళ్ళకింతే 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 అంతే అయిపోతాయి.
నూరు సంవత్సరాలు అంటే నీకు నీకు బిడ్డలు పుట్టింది నువ్వు యాభై ఐదు సంవత్సరాల వరకు ఆడవాళ్ళకు బిడ్డలు పుడతా, నలభై ఐదు సంవత్సరాల వరకు ఉన్నింది. ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు కూడా బిడ్డలు పుడతారట.
అర్థమవుతుందా? యాభై ఐదు సంవత్సరాలు కూడా బిడ్డ పుట్టింది అమెరికాలో ఈ మధ్యలో. కాబట్టి ఇట్లా బిడ్డలు పుడతానే ఉంటే ఇంకా ఇంకా పెరిగిందని యాభై ఐదు సంవత్సరాలు నూరేళ్ళు బతుకుతా ఉంటేనే యాభై ఐదేళ్ళ వరకు పుడుతున్నారు. వెయ్యి సంవత్సరాలు బతికితే అప్పుడు ఎంతమంది బిడ్డలు పుట్టాలా? ఇంతమంది బిడ్డలకంతా నువ్వు ఎక్కడి నుంచి తేవాలా? వాళ్ళందరూ నువ్వు నీవు నువ్వు సంపాదించుకొని పోతా ఉంటే నువ్వే అందరినీ మెయింటైన్ చేస్తుంటే వాళ్ళు ఎప్పుడు మెయింటైన్ చేయాలా? అర్థమవుతుందా? ఇదంతా తప్పుడు లెక్కలు అవి. ఊరికే చెప్తారు అంతే. ముప్పై మూడు కోట్లు అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు లేరు. కోటి, ఒక కోటి అని అంటే అక్కడ ఏమంటే అర్థం ఏంటంటే,
అనేకము.
నేను అందుకే నీకు చెప్పిన విను, కోటి అంటే ఏమంటే ఒక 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 వర్గం, ఒక ఒక వర్గం అన్నమాట. ఒక వర్గం అని అంటే ఏంటంటే ఇప్పుడు మానవ సమాజం, మానవులందరూ ఒక వర్గం, పక్షులంతా ఒక వర్గం, జంతువులంతా ఒక వర్గం. అట్లా ఈ ఈ దేవతలను ముప్పై మూడు కోట్లు అనంటే ముప్పై మూడు వర్గములుగా విభజించినారు. ముప్పై మూడు మంది. అర్థమైనా? అంతేగాని ముప్పై మూడు కోట్లు అంతా లేరు. ముప్పై మూడు కోట్యశ్చతస్రయే వాసో అని మాండూక్య ఉపనిషత్తులో వస్తుంది. నాలుగు కోటులు నాలుగు కోటులు చెప్తారనమాట మనకి. అదే వద్దులే ఇప్పుడు టాపిక్, దానికి విన్నామంటే ఈ టాపిక్ మారిపోతుంది. కాబట్టి మనం ఏం చేయాలంటే ముప్పై మూడు వర్గములు, ఒక్కొక్క వర్గం దేవతలు. ఇప్పుడు ఆ ముప్పై మూడు కోట్ల దేవతలు ఎవరంటే ఇప్పుడు చూడండి, అష్టవసువులు, అష్టవసువులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశాదిత్యులు. ఎంతమంది అయినారు ఇప్పుడు? అష్టవసువులు అంటే ఎనిమిది, ఏకాదశ రుద్రులు పదకొండు ఎనిమిది పంతొమ్మిది, ద్వాదశాదిత్యులు
పంతొమ్మిది ముప్పై ఏడు.
ముప్పై ఒకటి,
ముప్పై ఒకటి, ఇంద్రుడు
ముప్పై రెండు,
ముప్పై రెండు, ప్రజాపతి.
ముప్పై మూడు.
ఈ ముప్పై మూడు దేవతలు వాళ్ళంతా ఎక్కడున్నారంటే మనలోనే ఉన్నారు, మనలోనే ఉన్నారు. ఏమండి? వాటి వర్గాలు చెప్తాను వినండి. ఏకాదశ రుద్రులు అనంటే ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు కర్మేంద్రియాలు, మనస్సు. ఎన్ని? పదకొండు ఉన్నాయా? ఇవి పదకొండు,
ఈ పదకొండు, ఆ పదకొండు.
ఇవి అవి అంతా ఒకటే. రుద్ర రుద్రులు అంటే ఇవే. ఈ జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు, దేవతలు ఇవి. ఈ ఇవన్నీ దేవతలు అండి. ప్రకాశింపజేస్తున్నాయా లేదా? ప్రకాశిస్తున్నాయి కదా, ప్రకాశింపజేస్తూ దేవతలు. పైగా రుద్రహ అంటే మళ్ళీ దాని అర్థం రోదయతీతి రుద్రహ అని వస్తుంది. రుద్రుడు అంటే మళ్ళీ మీరు శివుడు అని అనుకోవద్దండి, ఆయన సదాశివుడు, వారు వేరే. ఈ రుద్రులు మళ్ళీ పురాణం లేకపోయినామంటే ఆ రుద్రులు ఏకాదశి రుద్రులు వాళ్ళ పేర్లు చెప్తారు. వాళ్ళ పేర్లు కూడా చెప్తా కావాలంటే వీరభద్రుడు, శంభుడు, గిరిజుడు, అజ, ఏకపాత్, అహిర్బుధ్న్య, పినాకి, భవానీశ, కపాలి, దిక్పతి, స్థాణుహు అని పురాణంలో ఈ పదకొండు మంది రుద్రుల పేర్లు చెప్పారు. ఈ రుద్రుల గురించి అంత వారుగా తీసే ఏం ప్రాబ్లం లేదు. ఈ రుద్రులు ఉపనిషత్తులో చెప్పిన రుద్రులు మనకు ముఖ్యమైనది. ఉపనిషత్తు రుద్రులే కావాలి కానీ మిగతా పురాణం రుద్రులు వద్దు, వారగా పెట్టు. తర్వాత ద్వాదశాదిత్యులు. ఇప్పుడు చూడండి, సృష్టి సృష్టిలో ఉంది కదా, ఆదిత్యుడు ఎవరు? సూర్యుడు. సూర్యుడు ఉన్నాడు కదా. సూర్యుడు ఒకే సూర్యుడు ఉండేది, కానీ పన్నెండు నెలలలో పన్నెండు రకములుగా ఉంటాడు సూర్యుడు. పన్నెండు నెలల్లో పన్నెండు రకములుగా, ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు. వారే ద్వాదశాదిత్యులు. ఆదిత్యుడు ద్వాదశాదిత్యులు. సూర్యుడు పన్నెండు మంది. పన్నెండు మంది లేరు, ఒకే సూర్యుడే పన్నెండు మంది.
పన్నెండు ఒక్కొక్క నెలలో ఒక్కొక్క పేరు.
పన్నెండు నెలలకు పన్నెండు పేర్లు ఆదిత్యాయన మిత్రాయన రవయన సూర్యానం భానవేనం అగాయనం భూత్యనం హిరణ్యగర్భం మరీచనం సవిత్రనం ఆర్కాయనం భాస్కరాయనం.
విష్ణువు విష్ణువుకి ఆదిత్యుడు అని కూడా పేరు. అది పురాణంలో పన్నెండు మంది ఆదిత్యులు చెప్తారు. విష్ణువు, శక్ర, ఆర్యమ, దాత, త్వష్ట, పూత, వివస్వాన్, సవిత, మిత్ర, వరుణ, అంశ, భగ, ఈ పన్నెండు పేర్లతో చెప్తారు. ఆదిత్యానామహం విష్ణువు అని కూడా మనకు భగవద్గీతలో ఉంది. అవంతా ఇప్పుడు ఇక్కడంతో మనకు పదో అధ్యాయము పదకొండో అధ్యాయము పురాణ సంబంధం. పది పదకొండు అధ్యాయాలు పురాణ సంబంధమైనటువంటివి. అంటే మధ్యలో ఆ కథ ఉంది కాబట్టి దానికి పదకొండో అధ్యాయము పదవ అధ్యాయము ఆ కొద్దిగా ఏదో వచ్చిందనమాట. మిగతా అధ్యాయాలన్నీ మనం ఒరిజినల్ అవి చూసుకోవాలి. పది పదకొండు పురాణానుసారంగా వచ్చినటువంటివి, వీళ్లకు పురాణంలో ఉండే వాళ్ళ కోసం చెప్పినటువంటి అధ్యాయాలు అవి. పురాణంలో ఉండేటువంటి వాళ్ళు భగవంతుడు అంటే నమ్మకుండా ఉన్నారు కాబట్టి నాయన పురాణంలో కూడా భగవంతుని యొక్క ప్రభావం ఇలా ఉంది చూడు అని చెప్పి వాళ్ళను కూడా నిజమైన మార్గంలోకి ఇది ఉపనిషత్తులేక రావయ్యా అని పిలవడం, చెప్పడం అక్కడ. అంతేగాని కాబట్టి ద్వాదశ ఆదిత్యులు. ఆదిత్యుడు మనకు ఎక్కడున్నాడు? కంటిలో ఉన్నాడు. కంటికి అధిపతి సూర్యుడు. మన కంటిలోనే పగలు జీవుడు ఉన్నాడు కదా, ఎక్కడుంటాడు తెలుసా? దక్షిణాక్షిముఖే విశ్వ మనస్యస్త మనస్యంతస్తు తేజస ఆకాశే చ హృది ప్రాజ్ఞ. విశ్వడు, తైజస్సుడు, ప్రాజ్ఞుడు, ముగ్గురు మూడు స్థానాలు చెప్పారు. సరే, ఇప్పుడు కంటికి అధిష్టాన దైవం సూర్యుడు. సూర్యుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? కంటిలో ఉన్నాడు. అర్థమైనా? సరే, తర్వాత అష్టవసువులు ఎనిమిది, పృథివీ, అగ్ని, వాయువు, అంతరిక్షము, ఆదిత్యశ్చ ద్యౌశ్చ. అంటే ద్యౌ అంటే ఆకాశం, చంద్రుడు, నక్షత్రాలు, ఇవన్నీ ఎనిమిది అష్టవసువులు. అష్టవసువులు ఈ ఎనిమిది మంది. ఈ ఎనిమిది మంది కూడా మన మన శరీరంలో ఒక్కొక్క దీనికి అధిపతులుగా ఉన్నారు వీళ్ళు. మనస్సుకు చంద్రుడు అధిపతి, తర్వాత ఇవన్నీ అట్లా వస్తాయి. తర్వాత ఇంద్రుడు మేఘాధిపతి. ఇంద్రుడు ఇంద్రుడు మన శరీరంలో హస్తములకు అధిపతి ఎవరు? ఇంద్రుడు. చేతులకు అధిపతి ఇంద్రుడు. ఇంద్రుడు ఎక్కడున్నాడు ఇప్పుడు? చేతిలో ఉన్నాడు. ఏమన్నా ఎవరికైనా ఏమన్నా ఇవ్వాలంటే చేతులతోనే ఇవ్వాలా? నువ్వు మనస్సులో అనుకున్నా ఇచ్చేది ఎక్కడ? చేతులతోనే ఇవ్వాలా. అందుకే ఇంద్రుడు అధిపతి. తర్వాత ప్రజాపతి. ప్రజాపతి సృష్టికర్త. సృష్టికర్తకి సృష్టి సృష్టి చేస్తున్నారు, మీరే సృష్టి చేస్తున్నారు లేదా? సృష్టి గుహ్యేంద్రియానికి అధిపతి ప్రజాపతి. ఇప్పుడు ప్రజాపతి ఇక్కడే ఉన్నాడా? ఇంద్రుడు ఇక్కడే ఉన్నాడా? ఇంకా ఏకాదశ రుద్రులు, అష్టవసులు అందరూ కూడా ఇక్కడే ఉన్నారు. రుద్రులు కూడా ఇక్కడే ఉన్నారు. అంటే ఇప్పుడు ముప్పై మూడు కోట్ల దేవతలు ఇక్కడే ఉన్నారుగా. ఇంద్రహ అంటే ఇదం ద్రష్టుం ఇది ఇంద్రహ. ఇదం దీనిని చూస్తుండేటువంటిదేదో అది ఇంద్రుడు. ఇప్పుడు చూడండి, కన్నులు చూస్తున్నాయా? చెవులు శబ్దాన్ని చూస్తున్నాయా? నాలుక రుచిని చూస్తుందా? ముక్కు వాసన చూస్తుందా? రుచి చూస్తున్నా కదా. అక్కడ ఉండేదంతా ఎవరు? దేవతలు చూస్తున్నారుగా. అప్పుడు వాళ్ళు దేవతలు. ఈ దేవతలను చూసేటువంటి వాడు మనస్సు ఉన్నదా? మనస్సు చేత చూస్తున్నాడా? ఈ దేవతలకు ఆయన దేవుడు, ఈ దేవతలకు ఈ దేవుడు, ఈ దేవునికి కూడా దేవుడు వెనకాల ఉన్నాడు. దేవదేవం, దేవతలకు దేవుడు ఎవరు? ఆత్మస్వరూపం, చైతన్యం. ఎక్కడుంది? ఇక్కడే ఉంది కదా, ఇక్కడుంది కదా. తం దేవదేవం అజం అచ్యుతం. అచ్యుతం చెప్పుకున్నాం కదా. ఎక్కడుంది ఇది ఈ శ్లోకం? ఇప్పుడు మనం చెప్పిందంతా దే దేన్ని చెప్తాను? ప్రాతస్మరామి. ప్రాతస్మరామి శ్లోకం కదా. తం దేవదేవం అజం అచ్యుతం ఆహుహు. ఆహుహు అంటే చెప్పుచున్నారు. అగ్ర్యాహ. ఇదే మొదల్లో ఉండేది, ఇదే ఉండేది కూడా ఇప్పుడు. ప్రాతర్భజామి ఏమండి? ప్రాతః భజామి. ఎప్పుడు భజన, ఎప్పుడు భజించుట, ఎప్పుడు తెలుసుకునేది? అజ్ఞానము నుండి మేలుకుంటున్నాడు వీడు. అజ్ఞానం నుంచి మేలుకుంటున్నాడు. ఇంతవరకు ఏం అజ్ఞానంలో ఉన్నాడు? శరీరమే నేను అనే భావనలో వీడున్నాడు. ఇప్పుడు నేను శరీరమా? నేను శరీరం కాదు, నేను ఆత్మను అని తెలుసుకునే దానికి ముందుకు వెళ్తున్నాడు కదా, దానినే ఇక్కడ చెప్తున్నారు. అప్పుడు నేను నేను ఆత్మస్వరూపం. ఏమన్నా నేను ఆత్మస్వరూపం కదా, నేను ఆత్మస్వరూపం అనేటువంటి భావనకు వస్తున్నాడు. ప్రాతర్భజామి మనసో వచసామగమ్యం. మనస్సు చేత వాక్కుల చేత చెప్పడానికి అగమ్యం, కుదరనటువంటిది. ఆత్మస్వరూపాన్ని నోటితో చెప్పడానికి కుదరదు, మనస్సు చేత కూడా ఊహించడానికి కుదరదు. మరి అది ఉందని ఎట్లయ్యా చెప్పేది? వాచో విభాంతి నిఖిల యదనుగ్రహేణ, దాని అనుగ్రహము చేతనే ఇవన్నీ కూడా పనిచేస్తున్నాయి. పనిచేస్తున్నాయి లేదా? అది దాన్ని మరి ఎట్లా తెలుసుకునేది? యం నేతి నేతి వచనై నిగమ అవోచు. అది దాన్ని తెలుసుకోవాలంటే నీకు వీటితో చూచి తెలుసుకునే దానికి వీలు కాదు. అది చూసి తెలుసుకునే దానికి వీలు కానిది. వీటన్నింటికి ఆధారముగా ఉండేది కాబట్టి నువ్వు ఏదేదైతే తెలుసుకుంటున్నావో అదంతా ఆత్మ కాదు. నువ్వు ఏదన్నా తెలుసుకో, ఏది తెలుసుకున్నా అది ఆత్మ కాదు అని నీ అంతట నువ్వే గుర్తుపట్టు. ఇంకా తెలుసుకునే దానికి ఏది వీలు కాదో, ఎక్కడ నిలుస్తావో అది అది ఆత్మస్వరూపం. తం అది తం దేవదేవం. అదేమిటి? దేవదేవుడు. దేవదేవుడు. ఇప్పుడు దేవదేవుడు ఎక్కడున్నాడు? ఇక్కడే ఉన్నాడు. ఎవరు ఆ దేవదేవుడు? అదే నేను. దేవదేవం అజం, పుట్టుక లేదు. నాకు పుట్టుకుందా? లేదు. అచ్యుతం, నేను జరిపేవని కాదు. ఆహురగ్ర్యాహ, మహాత్ములందరూ కూడా దీన్నే చెప్పారు. వేదమాత ఇదే చెప్పింది.